జై జవాన్, కొనుగోలు చేయాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. కొనుగోలు చేయాలి ధాన్యాన్ని వెంటనే, స్పందించాలి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి ప్రభుత్వం వెంటనే. జై జవాన్, జై జవాన్. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. అకాల
కూడా ఆదుకోవాలని చెప్పని ఈ రైతుల పక్షాన, బొల్లంపల్లి పక్షాన మేము గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం, విన్నవిస్తున్నాం. దయచేసి ఎమ్మటే ఐకేపీ సెంటర్లు క్లోజ్ చేయండి. ఐకేపీలో ఉన్నటువంటి ధాన్యాన్ని దాన్ని దాన్ని కొనుగోలు చేయండి. ఇక్కడ మిల్లులు కొర్రు పెడుతున్నా చెప్పని ఒక్కొక్క బస్తాకు మూడు బస్తాలు మూడు కిలోలు మరి కట్ చేస్తున్నారు. ఇంతకుముందు కట్ చేస్తే ఒక కిలో ఎక్కువ పెట్టినా కూడా ఆరోపల్లి సెంటర్లో పోయిన మరో మరి వాళ్ళని సస్పెండ్ చేసిండు. ఇవాళ ఒక మిల్లుకు పోయినాక కూడా ఒక్కొక్క బస్తాకు మూడు నాలుగు కిలోలు తక్కువ చేసి మరి రైతులను ధర దగా చేస్తున్నారు. ఈ విషయాలు ఎమ్మటే కూడా మీ మీ మన మీడియా ద్వారా మరి గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుపోయి మరి రైతుల పక్షాలు నిలబడి మరి రైతులకు కూడా న్యాయం చేయాలని చెప్పని కోరుతున్నాం.